Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు. christmas సందడి 2024లో భాగంగా ఈరోజు నానగా డిసెంబర్ 19వ తారీఖున పల్నాడు జిల్లా నరసరావుపేట సమీపంలో గల నాగాయలంకకు దరిదాపు 160 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి జొన్నలగడ్డ ప్రాంతాన్ని సందర్శించడానికి ప్రభు ఇచ్చిన ఈ చక్కని సమయాన్ని బట్టి యేసయ్యకు స్తోత్రములు.
మన జొన్నలగడ్డ గ్రామంలో ఇదిగో శివపార్వతి గారి కుటుంబం, వీరాంజీ గారి కుటుంబం, వీరమ్మ గారి కుటుంబం అందరికి అర్థమైంది అని చెప్పి నేను ప్రతి ఒక్క ప్రియులు కూడా తెలియపరిచాను. ఆ కుటుంబంలో ఎన్నో రకాల ఇబ్బందులు. ఆ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి అంటే, పుట్టినటువంటి పసిపాప నెలైంది ఆ పిల్లకి, ఆ నెలైనటువంటి పాపకి 3 రోజులు బట్టి ఏడుస్తూ మొదలు పెట్టిందంట. మరి ఏడు పాపక హాస్పిటల్ తీసుకెళ్లారు, స్కానింగ్ తీపిచ్చారు, కానీ అక్కడ ఏం లేదని చెప్పి డాక్టర్లు తెలియపరిచారు. అనేక రకాలుగా వైద్యాల దగ్గరికి వెళ్ళారు, అంటే మంత్రాలు ఇచ్చుకోవడానికి, అంతరాలు ఇచ్చుకోవడానికి అనేక రకాలుగా వెళ్ళి వచ్చున్నారు. కానీ ఎక్కడ ఏ ప్రయత్నం చేసినా కూడా నార్మల్ కాలేదు, ఆ పిల్ల ఏడు పాపలేదు. కానీ చివరికి ఏం తెలియపరిచారంటే, అయ్యా మన ఇంటి ఎదురు ఉన్నాడు కదా అని చెప్పని మనకు తెలియపరిచారు. మేము సంఘంతో కూడి అనేకులుగా కూడి ఉపవాసంతో ప్రార్థన చేయగలిగాము ఇక్కడ. అదిగో ఈ రోజు ఆ బిడ్డ సజీవురాలుగా మన ముందు ఆరోగ్యంగా తల్లి దగ్గర పాలు తాగితే బాగా కక్కేసిందంట. మనకైతే తెలియదు కదా, మనకు తెలియపరిచినటువంటి మాట నేను కూడా మీకు తెలియపరుస్తున్నాను. ఆ తల్లి దగ్గర ఉన్నటువంటి పాలు తాగినా కూడా పిల్ల 3 రోజులు ఏడు పాపక అర్ధరాత్రి కూడా 1 గంట అప్పుడు కూడా వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళినటువంటి రోజు. కానీ మరి ఈ రోజు సజీవులుగా మన మధ్యలో నిలబెట్టినందుకు దేవునికి స్తోత్రాలు తెలియజేద్దాం. అసలు సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
కాబట్టి ప్రభు వారి కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా మనతో ఉండి ఇచ్చిన వాగ్దానం మన ఎడల నెరవేరి ఆరోగ్యమిచ్చి బలమిచ్చి శక్తి ఇచ్చి మనల్ని ఈరోజు ఇక్కడ కూర్చోబెట్టారు. ఎందుకు? ఆయన్ని స్తుతిస్తూ మహిమపరచడానికి. మరి అలాగా దేవుణ్ణి స్తుతిద్దాం, మహిమపరుద్దాం. మన ఇళ్లలోనూ మన గృహాల్లో కూడా దేవుని చిత్తాన్నే చేద్దాం.
మొదటిగా వీధి కూటమును ఏర్పాటు చేసి ఆ తదుపరి christmas గృహాల సందర్భంగా మన ప్రియుల కుటుంబాలను సందర్శిస్తూ ప్రార్థిస్తూ christmas శుభాకాంక్షలు తెలియజేయడానికి ప్రభు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు.
వర్షం ఎంతో దోబూచులాడినప్పటికీ కూడా ఆశ్చర్యకరమైన రీతిన ప్రభు తన హస్తాన్ని చాపి వర్షం ఎక్కడ ఆటంకపరచకుండా దేవుడు ఎంతగానో మాకు సహాయం చేసినారు. అందును బట్టి యేసయ్యకు స్తోత్రములు.
బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. పరమును విడచి పాకలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా.
పరమును విడచి పాకలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్యా. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు.
Merry merry Christmas. Happy happy Christmas. Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
కన్యామరియ గర్భమందు బెత్లెహేము పురమునందు ఆ పశుశాలలోన పుట్టినాడమ్మా. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడచి పరుగు పరుగున పాకలు చేరామే.
కన్యామరియ గర్భమందు బెత్లెహేము పురమునందు పశుశాలలోన పుట్టినాడమ్మా. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడిచి పరుగు పరుగున పాకలు చేరామే.
మనసారా
Happy happy Christmas. Happy happy Christmas.
మది నిండా కొలిచినాము మా మంచి కాపరని సంతోషించామే. సందడి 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 చేశామే. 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 బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు.
Bethesda పరిచర్యల తరపున ఇక్కడ జరుగుతున్న ఆరాధనల కొరకు, సేవా పరిచర్య కొరకు, అలాగే మన ప్రియులు సహోదరుడు సాల్మన్ గారి కొరకు, వారి బృందం కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోగలుగుతారు.
తారవలే క్రీస్తుని చాటురా. Happy Christmas, Merry Christmas. We wish you happy Christmas.